హాయ్ పిల్లలు, కథల్లోకానికి స్వాగతం. వినండి, ఊహించండి, ఆనందించండి. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ, తలతిక్క రాజు నాలుగో భాగం. మరి రాజుగారు గురువుని అడిగారు, మీరెందుకు చనిపోవాలని తొందరపడుతున్నారు? వద్యశిలకు సరిపోయేంత మెడ ఉన్నది కనుక మేము అతనిని ఎంపిక చేసుకున్నాము అని. మీరు నన్ను ఎలాంటి ప్రశ్నలు అడక్కండి, ముందుగా నన్ను వధించాలి అంతే అన్నాడు గురువు. మొండిగా ఎందుకు? ఇందులో ఏదో రహస్యముంది, మీరేదో దాస్తున్నారు. జ్ఞానిగా మీకు తెలిసిన దానిని మా బోటి వాళ్లకు వివరించడం మీ బాధ్యత, చెప్పండి అన్నారు రాజుగారు. నేను చెబితే మీరు నన్నే వధించాలి, ముందు మాట ఇస్తారా అడిగారు గురువు. రాజుగారు సరే అన్నారు. ఏమని చెప్పండి అని చెప్పేసి రాజుగారు మళ్ళీ గురువుని అడిగారు. అప్పుడు గురువు సేవకులకి వినపడకుండా గుసగుసగా చెప్పాడు, మేమిద్దరము ఇప్పుడే ఇక్కడ చచ్చిపోవాలని ఎందుకంత పంతం పడుతున్నామో ఇంకా అర్థం కాలేదు మీకు. మేమిద్దరము అనేక దేశాలు తిరిగాం. ఈ భూమి మీద నిజానికి మేం చూడని ప్రదేశమూ లేదు. కానీ ఇంతవరకు మాకు మీ రాజ్యం లాంటి రాజ్యం కానీ మీలాంటి రాజుగారు కానీ ఎక్కడా కనబడలేదు. ఇప్పుడు మీ ముందున్న వద్యశిల మామూలుది కాదు, సాక్షాత్తు ఆ యమధర్మరాజు ఇష్టపడే శిల అది, పైగా కొత్తది. దాని మీద ఇంతవరకు ఎలాంటి నేరము మోపబడి లేదు. అలాంటి ఈ శిల మీద మొదట మరణించేవాడే భాగ్యం ఏమని చెప్పేది? వాడు ఈ రాజ్యానికి రాజుగా పునర్జన్మ నందుతాడు. దీని మీద మరణించే రెండో వ్యక్తి ఈ రాజ్యానికి మహామంత్రిగా తిరిగి జన్మిస్తాడు. మాకు ఈ సన్యాస జీవితం అంటే వెగటు పుట్టింది. కొంతకాలం పాటు రాజుగాను మంత్రిగాను జీవిస్తే బాగుంటుందని ఉన్నది. ఇప్పుడు ఇక మీరు మీ మాట నిలబెట్టుకోండి మహారాజా, మమ్మల్ని వధించండి, నేను ముందు గుర్తుంచుకోండి. రాజుగారు తీవ్రంగా ఆలోచించసాగారు. నా రాజ్యం ఇంకొకరికి చేతిలో పడితే ఎలా అని ఆయనకు చింత పట్టుకున్నది. ఏది ఏమైనా ఈ సమస్య చిన్నది కాదు, కొంచెం జాగ్రత్తగా ఆలోచించే గాని నిర్ణయం తీసుకునేందుకు లేదు అని ఆయన వెంటనే శిష్యుడిని శిక్షను వాయిదా వేశాడు. ఆపై మంత్రితో రహస్య మంతనాలు జరిపాడు. వచ్చే జన్మలో కూడా మన రాజ్యం మన చేతుల్లోనే ఉండేటట్లు చూసుకోవాలి. వీళ్ళ బదులు మనమే వద్యశిల నెక్కితే ఎలా ఉంటుందంటావు? వచ్చే జన్మలో కూడా రాజ్యం మనదే అవుతుంది అని మంత్రికి కూడా ఆ ఆలోచన సరైనదిగా తోచింది. శిక్షను అమలు చేసే సైనికులు మనల్ని గుర్తించారంటే పని చెడుతుంది. మనల్ని వధించేందుకు వాళ్లకు చేతులు రావు. అందుకని మనం ఈ గురు శిష్యులిద్దరినీ వదిలేసి వాళ్ళ మాదిరే బట్టలు వేసుకుని పోయి కూర్చుందాము అని మంత్రిగారు రాజుగారితో అన్నారు. అప్పుడు రాజుగారు ఒప్పుకొని రాత్రికి రాత్రే శిక్ష అమలు జరపాలి, ముందుగా వచ్చిన వాడిని ముందు, తర్వాత వచ్చిన వాడిని తర్వాత వధించండి, మరి తప్పు ఏమైనా చేస్తే జాగ్రత్తగా ఉండండి అని సైనికులకి హెచ్చరించారు. ఆ పైన శిష్యు గురు శిష్యులిద్దరూ వదిలేసి వాళ్ళ స్థానంలో తాము కూర్చున్నారు. ఇంకేముంది, తెలియని సైనికులకి వాళ్ళిద్దరినీ తల నరికేశారు. ఆ తర్వాత తమ రాజు మంత్రుల శరీరాలు కనపడ్డాయి. ఇక రాజ్యమంతా అల్లోకల్లోలమైంది. పెద్దలంతా కూర్చొని రాజ్యం నడిచేదేలాగా, కొత్త రాజులు ఎవరు, కొత్త మంత్రి ఎవరు అని చర్చలు జరిపారు. చివరికి ఎవరికీ తెలియకుండా రాజ్యం దాటిపోతున్న గురు శిష్యులిద్దరిని పట్టుకొని మీరే మా రాజు మంత్రి అన్నారు. వాళ్ళంతా శిష్యుడైతే వెంటనే ఒప్పేసుకున్నారు. కానీ గురువుగారు మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. చివరికి పాత చట్టాలన్నింటినీ తొలగించవచ్చు, పూర్తిగా కొత్త శాసనాలను అమలు చేయాలి అని హామీ ఇచ్చాడు. ఆయన తాత్కాలికంగా రాజ్యం నడిపేందుకు గురువుగారు ఒప్పుకున్నారు. ఆ పైన రాజ్యంలో పగలు పగలుగాను రాత్రి రాత్రిగాను అయిపోయాయి. కొంతకాలానికి ఆ రాజ్యానికి ఇతర రాజ్యాలకు తేడా లేకుండా అయిందన్నమాట. ఇది తలతిక్క రాజు కథ. బాగుంది కదా పిల్లలు?